సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్. ఇది మన జహీరాబాద్ మున్సిపాలిటీ నుంచి జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఈ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఏంటంటే మనకు ఒక 500 ఫీట్ వరకు మన రోడ్ ఫేస్ ఉంటుంది. మనకు ఏంటంటే 10 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు చుట్టూ మన గేట్ ఫెన్సింగ్ ఉంటుంది. మనకు చుట్టూ మనకు ఫెన్సింగ్ ఉంటే గేట్ ఉంటుంది. ఇట్లా మనకి ఏంటంటే pure red soil area, east face, clear title, square feet, direct farmer దగ్గర ఉంటుంది. ఇందులో ఒక రెండు బోర్వెల్స్ ఉంటాయి. మనకు పైప్ లైన్ ఇటు లైన్ అంతా చేసింది. అది ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు. బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకునే ఈ ల్యాండ్ ఉంటుంది మనకు. NH 65 Mumbai హైవేకి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి మనకి నియర్ బై హైదరాబాద్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది చూస్తుంటే బ్లాక్ టాప్ రోడ్ ఫేస్ మొత్తం మనకు 500 to 800 feet వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. మనకు 500 to 800 feet road face ఉంటుంది. దీనికి ఏంటంటే మనకు 35 lakhs final rate చెప్తున్నారు. ఇది మనకు ఈ రకంగా సాయిల్ ఉంటుంది. Pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. మనకు 100% మొత్తం పేపర్ చెక్ చేసుకోవచ్చు. మనకు ఆల్ క్రాప్ సూటబుల్. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్. ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్లో ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు. ఇండస్ట్రియల్ కూడా పర్పస్ ఏమైనా వాడుకోవచ్చు. గెస్ట్ హౌస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాలి కూడా పెట్టవచ్చు. చుట్టూ మనకు డైమండ్ ఫెన్సింగ్ వేసి ఉన్నది. దీనికి ఇంకోటి అయితే గేట్ ఉంటుంది ముందర. ఈస్ట్ ఫేస్ ఉంటుంది మనకు. ఇది ఏంటంటే మనకు జహీరాబాద్ మండల్ వస్తుంది. జహీరాబాద్ మున్సిపాలిటీ జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్ డివిజన్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ వస్తుంది మనకు. ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. Pure red soil area. Road face కూడా మనకు మంచిగా ఒక 500 to 800 meter, 800 feets వరకు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు. బిట్ కూడా స్క్వేర్గా ఉంటుంది. లైట్ మనకు కొద్దిగా కార్నర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గేట్ అంతా కూర్చోబెట్టి ఉన్నది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. మా ఛాన్స్ ప్రాపర్టీ. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఎవరైనా రిక్వైర్మెంట్ ఉన్నా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మా వీడియోస్. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాను. ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి, వాళ్ళ సైట్ విజిట్ చేయిస్తాము. NH 65 Mumbai highway నుంచి జస్ట్ మనకు ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ రకంగా మొత్తం సాయిల్ ఉంటుంది. ప్యూర్.